గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది jyoti malhotra. jyoti malhotra ఎలా దొరికిందంటే, స్కాట్లాండ్ యూట్యూబరు. ఏంటి ఇండియా నుంచి వచ్చిన ఈ యూట్యూబర్కి ఎంతమంది ఫాలోవర్సా అని అంటే, వాళ్ళ ఏకే ఫార్టీ సెవెన్తో ఉండి అక్కడున్న ఆర్మీతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆవిడికి అంత సెక్యూరిటీ ఇచ్చారు. అలాగే అక్కడ ఉన్న లోకల్ పోలీసులు కూడా సెక్యూరిటీ ఇచ్చారు. ఆ వీడియోలో చాలా క్లియర్గా ఉంది. ఆ స్కాట్లాండ్ యూట్యూబర్ తీసిన వీడియోలో చాలా క్లియర్గా ఉంది. అక్కడ ఉన్న లోకల్ పోలీసులు కూడా ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నారు. ఇలాగా ఏంటి అని ఆయన అడగడం, ఎంత ఫేమస్ ఈ యూట్యూబరు, అది కూడా ఇండియా నుంచి వచ్చింది ఈమె అని. అలాగే పాకిస్తాన్ కన్సల్టెన్సీ ఉంది కదా అక్కడ ఢిల్లీలో, అక్కడ ఉన్న డానిష్తో ఈమెకున్న సంబంధాలు, అలాగే పహల్గామ్ చనిపోయినప్పుడు అక్కడ ఆ ఆఫీసులో వీళ్ళు కేక్ అది కట్ చేయడం ఆ పర్సను, తర్వాత ఈయనకుండే సంబంధాలు, ఈయనకి ఆమెకుండే సంబంధాలు, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే దొరికారు, అంతా దొరికింది. ఇంత పేద అమ్మాయి అక్కడికి వెళ్ళి ఎంత ఎలా ఉందంటే, ఈమె ఫ్లాట్ కూడా వెరీ రిచ్, అలాగే కారు కూడా very rich, forty lakhs Audi car వాడుద్దంట. ఇలాగ అన్నీ కూడా పాకిస్తాన్ నుంచి వచ్చిన డబ్బే. అలాగే అకౌంట్స్ కూడా సీజ్ చేయరు. అలాగే ఎక్కడి నుంచి వచ్చిన అమౌంట్లు అన్నీ కూడా చెక్ చేస్తున్నారు. ఎందుకు ఈమె ఎలా దొరికిందంటే స్కాట్లాండ్ యూట్యూబర్ వలన జరిగింది దొరికింది. ఎందుకంటే ఈవిడ వీడియోలు తీస్తుంది కానీ పాకిస్తాన్ ఏరియాలు చూపిస్తుంది, కానీ స్కాట్లాండ్ యూట్యూబరు ఈమెను చూపిస్తా ఈమె ఉన్న సెక్యూరిటీ, ఈమె చుట్టూరు ఉన్న సెక్యూరిటీ, ఈమె వెళ్ళి ఏరియాకి ట్రాఫిక్ ఎలా కంట్రోల్ చేస్తున్నారు ఇవన్నీ చూపిస్తున్నారు. అలా దొరికింది ఆమె. అలాగే బన్నీ యాదవ్, సన్నీ యాదవ్, బన్నీ యాదవ్ తెలంగాణ, ఆయన ట్రావెలరే. ఆయన పాకిస్తాన్ మార్చి నెలలో వెళ్ళాడంట. ఆయన ఇప్పుడు పెడుతున్నాడు. ఇప్పుడు సింధూర్ అయ్యి పాకిస్తాన్ వెళ్ళొద్దని చెప్తున్నా సరే ఆయన పాత వీడియోలు అంట ఇప్పుడు పెడుతున్నాడు. అంటే ఈయన ఆల్రెడీ సజ్జనార్ గారు, ఆర్టీసీ చైర్మన్ సజ్జనార్ గారు ఒక వీడియో ఒకసారి బెట్టింగ్ యాప్స్ గురించి చేస్తా బన్నీ సన్నీ యాదవ్ ఇప్పుడు కూడా బెట్ ఒక స్టోరీకి వెళ్ళి ఫోన్ కొనుక్కోవడానికి ఇప్పుడు ఇప్పుడు బెట్టాడంట, ఆయన ఫోన్ కొనేసుకున్నాడంట, మీరు కూడా అలా ఆడి కొనుక్కోండి అన్నాడు. అంటే ఇలాంటి దుర్మార్గమైన ఆటలు ఆడతాడు కాబట్టి సన్నీ యాదవ్ చేసి ఉండొచ్చు. అందుకని పోలీసులు ఇప్పుడు దుబాయ్ నుంచి చెన్నై వస్తే చెన్నైలో పట్టుకున్నారు. పట్టుకుని ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. దేశద్రోహులతో కింద చూస్తున్నారు. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ గొడవలు అవుతున్నాయి, సింధూర్లో మన వాళ్ళని చంపేశారు. దాని గురించి మన వాళ్ళు మే ఏడో తారీఖున డ్రోన్లు పంపించి అక్కడ ఉన్న తొమ్మిది స్పాట్లని నూర్ఖాన్ బేస్తో సహా కొట్టారు. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అవుతే ఈ బన్నీ యాదవ్ ఇల్లు కూడా కడుతున్నాడంట, చాలా రిచ్ కడుతున్నాడంట. ఇవన్నీ కొంచెం అనుమానం వచ్చి ఎన్ఐఏ దర్యాప్తు ప్రారంభించింది. ఇలాగా వీళ్ళంతా కూడా దేశద్రోహులు.
బన్నీ యాదవ్ కూడా రుజువు అవుతుంది, ఈయన కూడా దేశద్రోహి ద్రోహి. అలాగే నెక్స్ట్ jyoti malhotra, ఈమె అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఈమె మెయిల్ అంట డ్రాఫ్ట్లో ఉంటే సెండ్ అవ్వదు కదా, అలాగా ఉంచి అక్కడ ఓపెన్ అయ్యేలా చేసేదంట. అలాగే ఇండియా రహస్యాలన్నీ కూడా ఆమె అలాగే చేరవేసేది. అందుకనే ఆమె నాలుగు సార్లు ఐదు సార్లు వెళ్ళింది. అలాగే జనవరి నెలలో వెళ్ళిన తర్వాత మార్చి నెలలో పొల్గాం ఎలా ఏరియా ఎలా తీసారు పొల్గాం అన్నది చూపించి ఇప్పుడు దాని మీద ఏ మొన్న ఏప్రిల్లో ఉగ్రవాదులు అమాయకులను జనాలను చంపారు. ఇలాంటి వాళ్ళు ఉండటం వల్లనే ఇలా ఇలాంటి వాళ్ళని సౌదీ అరేబియాలో వేస్తారు కదా శిక్షలు, అలాంటివి వేయాలి.